తెలంగాణ రైతాంగానికి రామగుండం ఎరువుల కర్మాగారం నుంచి యూరియా కేటాయింపుల్లో కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేస్తుందని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ హాట్ కామెంట్ చేశారు రామగుండం ఎరువుల కర్మాగారాన్ని సందర్శించిన ఆయన యూరియా అమోనియా ఉత్పత్తి సరఫరాపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు అనంతరం మీడియాతో మాట్లాడారు

گوریشن لوگ سیزن کنڈیشن 16% is being performed in next year. Okay. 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 we are getting hydrogen Okay. Okay. side Okay. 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 Okay.

and uh, was, uh, the outlet uh, concentration uh, of jet uh, in next step we are having a secondary reformer individual mm -hmm. దాదాపు పది సంవత్సరాల తర్వాత ఇవాళ మన రైతాంగం మళ్ళా కష్టాలు చూస్తుంది యూరియా షార్టేజ్ అని చెప్పి గత నెల రోజుల నుంచి నడుస్తున్నది మీరు అందరు చూస్తున్నారు మరి ఈ విషయం పైన బీజేపీ పార్టీ మంత్రివర్గంతో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది మళ్ళా దాని తర్వాత మినిస్టర్ గారికి నేను కూడా నా వంతు నేను లెటర్లు పెట్టి ఈ అల్యుకేషన్ ఏదైతే ఉన్నదో తెలంగాణకి కేవలం ముప్పై పర్సెంటే అలికేషన్ జరుగుతున్నది మరి ఇంతకుముందు అరవై శాతం అలొకేషన్ ఉండేది ప్రొడక్షన్లో మరి ఇట్లా ఎందుకు జరుగుతుందని చెప్పి వాన్ని ప్రశ్నించడం జరిగింది లాస్ట్ ఇయరు ఏప్రిల్ టు జూన్ జూలై ఆల్యుకేషను వన్ పాయింట్ ఫోర్ ల్యాక్ టన్స్ ఉంటే మరి ఈసారి కేవలం డెబ్బై వేల టన్ అల్యుకేషన్ చేయడం జరిగింది మళ్ళీ ఇప్పుడు కూడా బ్యాలెన్స్ సీజన్ కూడా అరవై శాతం నుంచి ముప్పై శాతానికి వేసినారని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము వ్యతిరేకిస్తాం బీజేపీ పార్టీ స్టేట్స్ ఉన్నది అలొకేషన్ తెలంగాణ స్టేట్కి వచ్చేది కూడా డైవర్ట్ చేసి బీజేపీ పార్టీ స్టేట్స్కి తీసుకుపోవడం ఎంత న్యాయం అని చెప్పి ప్రజలు కూడా గమనించాలి